ఆర్యభట్ట నుంచి ఆస్ట్రోశాట్ వరకు ఎన్నో విజయాలు, 4.5 దశాబ్దాల్లో మరెన్నో ప్రతిష్టాత్మక ప్రయోగాలు. దేశ ఖ్యాతిని ఆకాశమంత ఎత్తుకు చేర్చిన ఇస్రో ఇప్పుడు ప్రపంచానికే సవాల్ విసురుతుంది. చంద్రయాన్, మంగళ్యాన్ వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు విజయవంతంతో ఆత్మవిశ్వాసం రంగరించుకుని ఇస్రో సరికొత్త అధ్యాయాన్ని లిఖించేందుకు సిద్ధమైంది. నింగిలో ఏముందో తెలుసుకోవడం ఒక పెద్ద సాహసం. ఎడ్ల బళ్లపై రాకెట్లను మోసుకెళ్లిన నాటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో విజయాలు, ఆంక్షలు, హద్దులు, అడ్డంకులను అధిగమిస్తూ నింగిలోని ఎన్నో రాకెట్లు దూసుకుపోయాయి. ఒకటి 10 అయ్యాయి, 10 30 అయ్యాయి, ఇప్పుడు 30 100 అయ్యాయి. ఇప్పుడు ఏకంగా 104 ఉపగ్రహాలను ఒకేసారి నింగిలోకి పంపే అతిపెద్ద సాహసం చేస్తుంది ఇస్రో. PSLV C-37 rocket ప్రయోగాన్ని ఈ నెల 15న ఉదయం 9:32 నిర్వహించేందుకు భారతీయ శాస్త్రవేత్తలు సన్నద్ధమవుతున్నారు. దేశ విదేశాలకు చెందిన 104 ఉపగ్రహాలను నింగిలోకి ప్రవేశపెట్టనున్నారు. స్వదేశీ, విదేశీ ఉపగ్రహాలన్నీ శనివారం నాటికి షార్కు చేరుకున్నాయి. ప్రస్తుతం షార్లోని క్లీన్ రూమ్లో ఉపగ్రహాలకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షలను పూర్తి చేసి ఈ నెల 9న ఉపగ్రహాలను రాకెట్ శిఖర భాగాన అమర్చే ప్రక్రియ చేపడతారు. 10, 11 తేదీల్లో రాకెట్కు తుది విడత తనిఖీలు నిర్వహించిన అనంతరం 12న మిషన్ సంసిద్ధత సమావేశం MRR నిర్వహించి ప్రయోగ తేదీని, సమయాన్ని అధికారికంగా ప్రకటిస్తారు. MRR committee రాకెట్ను ప్రయోగానికి సిద్ధం చేసి లాంచ్ ఆథరైజేషన్ బోర్డుకు అప్పగిస్తుంది. ఈ బోర్డు చైర్మన్ P Kunhikrishnan ఆధ్వర్యంలో ప్రయోగానికి 36 గంటల ముందు కౌంట్డౌన్ నిర్వహించి నింగిలోకి పంపనున్నారు. ఒకప్పుడు ఇతర దేశాల రాకెట్ ప్రయోగశాల గురించి మనం పుస్తకాల్లో చదువుకున్నాం. ఈ ప్రయోగం తర్వాత యావత్ ప్రపంచానికి భారత్ ఒక చరిత్ర అవుతుంది. స్వదేశీ మేధస్సు సత్తాను ప్రపంచ నలుమూలలకు చాటి ఈ ప్రయోగానికి అందరం అండగా ఉందాం. ఏదేమైనా దేశం మీసం తిప్పు చాటి ఈ ప్రయోగానికి అందరం అండగా ఉందాం. భారత్ మాతాకి జై.